ఇదంతా తీసుకుంటారు ఇట్లా.
ఇట్లా తీసుకుంటారు అట్లా అంతా చుట్టూ.
పక్క
బ్లేడ్ చేయొద్దు అట్లా. ఆ ప్లాన్ తీసే అంత ఆ రూమ్ చిన్నగా నిదానంగా పోవాల. రా. శ్రీరామన్న నాది వస్తుంది వీడియో, నా వీడియో వస్తుంది, వస్తుంది, కరెక్ట్ వస్తుంది చూడు.
బాగా వస్తుందా? నా దానికి వాట్సాప్
ఆడివా ఆడివా
అట్లా.
దా పెద్ద బయటకు. నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు అని చేసినావు కదా.
తగ్గి ఆన్ చేసిన.
నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, నేను ఒక వాస్తు సలహాదారుని.
దగ్గర.
ఈరోజు అనంతపురం జిల్లా కిష్టమరెడ్డిపల్లి అనే గ్రామానికి వచ్చినాం వాస్తు విజిట్ నిమిత్తం.
ఇక్కడే
ఇక్కడ వచ్చేసి ఇది విధి లేని పరిస్థితిలో మార్క్ చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మనం ఇచ్చే ఆయాది క్యాల్కులేషన్ వేరు ఉంటుంది, ఇక్కడ గ్రామాల్లో ఉపయోగించే ఆయాది క్యాల్కులేషన్ వేరే ఉంటుంది. ఎందుకంటే మన స్థలాన్ని బట్టి ఇలా ఉంటుంది, వాస్తు పురుషుడు ఇలా ఉంటాడు, 45 దేవతా స్థానాలు ఇలా ఉంటాయి, ఏ దేవతకి ఎలా డైరెక్షన్ ఇవ్వాలా అంటే వాస్తు పురుష మండలి ఏకస్థితి వాస్తు పురుష మండలి ఎట్లా నిర్ణయించాలా అనేది విధానాన్ని బట్టి అన్నకి బేలారం వేస్తే ఆయన కండిషన్ చేస్తే, అన్న మీరు ఏ విధంగా ఇస్తే ఇక్కడ స్థలం లేదు, ఉన్నది వచ్చేసి 12-13 అడుగులు ఉన్నది, ఇట్లా వచ్చేసి 36 అడుగులు వస్తుంది, దీంట్లోనే మనం ఆయాది క్యాలిక్యులేషన్ ఇవ్వండి అంటున్నారు. అదే విధంగా వచ్చేసి మనం ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. కాకపోతే డైరెక్షన్ విండో డైరెక్షన్ రావు, బ్యాక్ సైడ్ అంటే పడమర వైపు వస్తుంది, తూర్పు వైపు ఒక విండో వస్తుంది, ఒక డోరు అండ్ రెండు డోర్లు వస్తాయి, సింహద్వారం ఒకటి ఉపద్వారం ఒకటి వస్తుంది. ఆ కండిషన్ పైన వెనక్కి చెప్పేసినాము. వాళ్ళ ఇంటి యజమాని వచ్చే అక్క వచ్చి కూడా వచ్చేసి ఉన్న స్థలానికే ఆయాది క్యాలిక్యులేషన్ ఇవ్వమంటున్నారు.
దగ్గర
అక్క వచ్చేసి ఉన్న స్థలానికి ఆయాది క్యాలిక్యులేషన్ ఇవ్వమంటున్నారు.
మీరు దేనికి అందరూ వస్తారు.
మనకి విధి లేని పరిస్థితులు మన డైరెక్షన్కి ఇక్కడ లేదు, మనం ఇచ్చే స్థలానికి ఇక్కడ లేదు. కాబట్టి ఉన్న స్థలానికే మనం ఉన్న స్థలంలోనే ఒక వాస్తు సెట్ చేసి ఇవ్వడమైనది.
అట్లా అన్ని స్థలాల్లో అట్లా.
ఈ వాస్తు విధానాన్ని వచ్చేసి ఇక్కడ వచ్చే తూర్పు ఈశాన్యంలోనే సింహద్వారం వస్తున్నాము. ఎందుకంటే వెడల్పు వచ్చేసి 12 అడుగులు లోపల కొలత ఆయాదికి తీసుకున్నాము. లెంత్ వచ్చేసి తూర్పు నుంచి పడమటికి 29 అడుగుల 3 ఇంచులు ఇచ్చినాము. ఆయాది క్యాలిక్యులేషన్ 39 గజయోని, ఇది ఆయం వచ్చేసి గజాయం అంటారు, యోని అంటారు, ఇది గజయోనిగా ఇచ్చినాము. ఇక్కడ వచ్చేసి మనము ఈ ప్రాంతంలో బ్రహ్మస్థానం ఇస్తున్నామండి. ఇక్కడ ఈ స్థానంలో అంటే తూర్పు నుంచి పడమరికి మధ్య స్థానము, ఉత్తరం నుంచి దక్షిణానికి పడమర స్థానంలో మధ్య భాగం అంటే రెండు దారాలు లాగేస్తే మూలకొలత ఇలా వస్తుందండి. అన్న వచ్చేసి గ్రాండేనా జస్ట్ ఐడియా అన్న కోసము. ఇది వచ్చేసి తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరము, ఇది దక్షిణం.
ఉత్తరం, దక్షిణం.
ఏమన్నా ఇటు వచ్చేసి గోడమందాలు, ఇవి ఇలాంటి గోడమందాలు తీసుకోవాలా. ఇక్కడ వచ్చేసి మనం సిట్అవుట్ ఇచ్చేస్తున్నాము. ఇది తూర్పు భాగము. ఇక్కడ సింహద్వారం ఇటు ఇస్తున్నాము, ఎందుకంటే విధిలేసిన పరిస్థితుల్లో రెండో స్థానంలో తీసుకుంటున్నాము. ఇక్కడ దీని ఆపోజిట్కి వచ్చేసి ఇక్కడ బెడ్రూమ్ ఇస్తున్నాము,
ఇట్లా పైకి ఇటు వస్తుంది.
బెడ్రూమ్ ఇస్తున్నాము,
అనుకొని వస్తుంది, వస్తుంది, వస్తుంది.
వేసిన.
బెడ్రూమ్ ఇస్తున్నాము. ఇక్కడ వచ్చేసి విండో, అంటే సింహద్వారం ఎదురుగా ఒక ఆర్చు, ఆర్చుకి ఎదురుగా ఒక బెడ్రూమ్ డోరు, బెడ్రూమ్కి ఎదురుగా కిటికీ. దీని యొక్క మధ్య భాగము, దీని యొక్క మధ్య భాగము, ఈ డోర్ యొక్క మధ్య భాగము, ఈ కిటికీ యొక్క మధ్య భాగం కలిసల్లా. ఆ విధంగా కలిసినప్పుడే ఇల్లు బాగుంటుందని. నెక్స్ట్ వచ్చేసి ఈ విండో పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి ఇలా తీసుకొని నైరుతి నుంచి ఈశాన్యానికి ఒక దారం లాగి, వాయువు నుంచి ఆగ్నేయానికి ఒక దారం లాగి, తూర్పు ఉత్తరం మధ్య భాగం ఒక దారం లాగి దక్షిణ మధ్య భాగాన్ని పంపించేస్తే, పడమర మధ్య భాగం నుంచి తూర్పు మధ్య భాగం చేస్తే ఈ భాగం బ్రహ్మస్థానంగా నిర్ణయించడమైనది.
తూర్పు.
అన్నకి ఎక్స్ప్లెయిన్ చేసినాము, అదేవిధంగా చేస్తానండి. ఏమన్నా ఈ బ్రహ్మస్థానం పెట్టగలవా?
ఖచ్చితంగా పెడదాం.
ఎందుకు పెట్టాలా ఇది?
ఇంటికి వాస్తుకి ఉండేది అట్లా.
అవును, అంటే వాస్తు పురుషుని బొడ్డు భాగం ఓపెన్ అయితే ఇల్లు ఎనర్జీ ఉంటుందని అన్నవారికి వివరించడం ఇది.
ఆ బ్రహ్మస్థానం ఒడ్డు భాగం ఓపెన్ అయితే
గతంలో గత 30-40 ఏళ్ళ కింద ప్రతి ఇంటికి ఒక గవాచి అనేవాళ్ళు, అంటే పల్లె ప్రాంతంలో.
ప్రతి ఇంటికి ఉండేది. గవాస్
ఇప్పుడు బ్రహ్మస్థానం, అప్పుడు ఆ పదం తెలియదు కాబట్టి ఇప్పుడు బ్రహ్మస్థానంగా నిర్ణయించడం.
విండోర్ ఓపెన్ అయితే అట్లా
ఆ విధంగా మనం చేస్తానన్నాడు. ఎందుకంటే విండోస్ డైరెక్షన్ లేవు, ఇలా బ్రహ్మస్థానం కంపల్సరీ ఇవ్వాల్సిందే, గాలి వెలుతురు కోసము ఇస్తున్నాము. Thank you అండి. మీ గురమాంజనేయులు, LAKSHMI VASTU. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి సొంత నిర్ణయాలు తీసుకోవద్దండి. ఒక వాస్తు సలహాదారును తీసుకొని నిర్ణయించుకొని ఒక మంచి బేల్దార్ మేస్త్రి తీసుకొని అలాంటి వ్యక్తితో మార్క్ వేయించుకొని ఇల్లు గంభీరంగా, అంటే వాస్తు కొలతలు ఏమైతే ఇస్తామో ఆ విధంగా ఆటంకాలు లేకుండా చేసుకోండి.
ఏ ఆటంకాలు ఉండవు.
Thank you అండి. మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి.
కట్ చేయి,
Thank you.
cut చేయి. నా దానికి వాట్సాప్ పెట్టాను.
వీడియో వస్తుంది.
రెడ్డి.